రెండు వారాల క్రితం మనం వేసుకున్న చెరుకు గడలు ఇప్పుడు మొలకలు వస్తున్నాయి. ఇక్కడ రెండు మొలకలు వచ్చాయి. సుమారు ఒక ఏడెనిమిది చెరుకు కర్రలు మనం పెట్టాం ఫస్ట్. ఆ తర్వాత ఇంకొక ఆరు పెట్టాము. అయితే మొదటిసారి పెట్టిన ఒక రెండు వారాలు అయిన తర్వాత ఇప్పుడు మనకి ఒక రెండు మూడు రోజుల క్రితం ఈ మొలకలు కనిపించాయి. మన ఫామ్లో అంటే మరీ ఎక్కువ కాకపోయినా జస్ట్ చిన్న వాటర్ ట్యాంక్ కట్టాం కదా, ఆ వాటర్ ట్యాంక్కి బౌండరీలా చెరుకు వేశాను. సో చూద్దాం ఎన్ని వస్తాయో చూడాలి. ప్రజెంట్ ఇక్కడ రెండు వచ్చాయి. అలానే ఇక్కడ కూడా ఒక ఏడు ఎనిమిది చెరుకు కర్రలు వేసాం. ప్రజెంట్ ఇక్కడ కూడా ఒక మొలక కనిపిస్తున్నది. సో ఇవన్నీ వచ్చినట్లయితే చాలా బాగుంటుంది. నిండా వాటర్ ఉంటుంది. ఆ తర్వాత చుట్టుపక్కలంతా ఎత్తుగా చెరుకు కర్రలతోటి చూడటానికి బాగుంటుంది. ప్లస్ ఇది ఒక షేడ్లా కూడా పనిచేస్తుంది వాటర్ ట్యాంక్. ఈ చెరుకు కర్రలు దీపావళి తర్వాత మనకి తులసి పూజ జరుగుతుంది. అప్పుడు తులసి పూజ కోసం చెరుకు కర్రలు ఇంట్లో వాడతారన్నమాట. అవే చెరుకు కర్రలు అయిన తర్వాత ఇప్పుడు తినగలిగినన్ని తిని మిగతావి ఫామ్లో ఇలా పాతుకున్నాం. అంటే ప్రతిదీ ఏదో హార్వెస్ట్ కోసమనే కాకుండా మనకి ఒక ఎక్స్పెరిమెంటల్గా ఒక సరదాగా కూడా అనుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ఏవేవి ఉన్నట్లయితే అవన్నీ మనం ఫామ్లో వేసుకొని వాటి నుంచి కొంచెం కొంచెం ఈల్డ్స్ వచ్చినప్పటికీ అదొక తృప్తిగా ఉంటుంది, మనం అన్నీ పండించుకోగలుగుతున్నాం అనేసి. అలానే ఈ మధ్యన వేసిన దొండపాదులు వేసాం కదా, చాలా వేసాం దొండపాదులు, చాలా బాగా గ్రో వస్తున్నాయి చక్కగా, అప్పుడే పెరిగిపోయింది. కొన్ని టెర్రస్ మీద వేసినవి అయితే అప్పుడే ఆల్రెడీ పూలు కూడా వచ్చేస్తున్నాయి ఒక పది పదిహేను రోజుల్లోనే. ఇది మంచి గ్రోత్ వస్తున్నది. ఇక్కడ కూడా ఇటువంటి చక్క దొండపాదులు, ఇవన్నీ దేశీ రకం దొండపాదులు. ఇది చూడండి, పది పదిహేను రోజుల్లోనే ఈ దొండపాదు ఎంత బాగా పెరిగిందో. ఈవెన్ ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది అప్పుడే. సో పెద్ద సైజు ఉండే దేశీ దొండకాయలు ఇవన్నీ మనకి ఈ వింటర్ సీజన్లో చాలా బాగా వచ్చేటట్టుగా ఉన్నాయి. అయితే దొండపాదులతో ఏంటంటే ఇవి మనం చాలా సంవత్సరాల వరకు వాడుకోవచ్చు. ఒక రెండు సీజన్లు అయిపోయిన తర్వాత అన్నీ కట్ చేసేసుకుంటే మిగతావి మళ్ళీ కింద నుంచి చిగురు వస్తాయి. చిగురు వచ్చి చక్కగా మళ్ళీ కొన్ని సంవత్సరాలు త్రీ ఫోర్ ఇయర్స్ వరకు వాడుకోవచ్చు.